అయినటువంటి కోన గంగరాజు గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం సాదరంగా.
ఎత్తుపోయి
తొందరగా ఓం శ్రీ స్వామియే స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. అదేవిధంగా అదేవిధంగా మొట్టమొదటి కాన్వెంట్ స్థాపించినటువంటి స్కూల్ కాన్వెంట్ మాస్టర్ అయినటువంటి బాబురావు గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
ఇప్పుడు మన బాబురావు మాస్టర్, మా గురువు గారు, ఎన్నో ఏళ్ల నుండి మన గ్రామంలో అందరికీ విద్యాభ్యాసం చేయించినటువంటి మన గురువు గారైనటువంటి బచ్చు బాబురావు గారిని ఈరోజు హర్షధ్వానాలతో వారికి సన్మానం సన్మానం చేస్తున్నారు స్వాములు. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లతో వారిని ఆహ్వానించవలసిందిగా మనం చేస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
కనబ కనబలాగతి
ఏ కార్యక్రమం చేపట్టాలన్నా చక్కగా అయ్యప్ప
చలి
పడిమాలకు కానీ పడి పూజలకు కానీ చక్కనైనటువంటి అలంకరణ చేసినటువంటి స్వామిశేఖర్ గారు వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. సోమశేఖర్ గారు వారికి స్వాములంతా కూడా స్వాములంతా కూడా వారిని సన్మానిస్తున్నారు. వారికి హర్షధ్వానాలతో వారికి అందరూ కూడా చప్పట్లతో హర్షధ్వానాలను వినిపించవలసిందిగా మనం చేస్తున్నాం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
అలాగే మన కార్యక్రమానికి సౌండ్ సిస్టాన్ని ఏర్పాటు చేస్తూ అద్భుతంగా మనకి సౌండ్ సిస్టాన్ని సమకూర్చున్నటువంటి మైక్ సెట్ సూరిబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వారిని కూడా సూరిబాబు గారు
అక్కడ ఉందట.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువును పూజించడం అనేది మన సాంప్రదాయం. ఎందుకంటే మనకి గురువులు శ్రీమాన్ శ్రీ గరిమెళ్ళ వీరరాఘవులు గారు, అలాగే శ్రీ ఆరవల్లి నరసింహాచార్యులు గారు, అలాగే శ్రీరామచంద్రమూర్తి గారు, మన సీతారామచంద్రమూర్తి గారు, అలాగే మన బాబురామాచారు. ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఇప్పుడు సూరిబాబుని వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. మన మైక్సెట్ సూరిబాబు గారికి హర్షధ్వానాలతో స్వామివారు చక్కగా సాలువాతో సన్మానం చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లతో వారిని ఆహ్వానించవలసిందిగా మనం చేస్తున్నాం. గురువులైనటువంటి మన గురు మహోత్సవం ఈరోజు స్వాములందరూ కూడా అయ్యప్ప మాలను ధరించి ఇరుముళ్లను కట్టుకుని అయ్యప్ప కొండకు వెడుతున్నటువంటి సందర్భంగా
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
గురుస్వామి గారైనటువంటి గత ముప్పై సంవత్సరముల నుండి మనకు మాలను ధరింపచేసి ఆధ్యాత్మికంగా భక్తి ప్రపత్తులను ప్రజ్వరిల్లేలా చేసినటువంటి మన గురుస్వామి గారికి మన చేబోలు రాంబాబు గారిచే, చేబోలు రాంబాబు గారి దంపతులచే గురుస్వామి గారిని సన్మానించడం జరుగుతుంది. వారు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ హర్షధ్వానాలతో పందిరి దద్దరిల్లేలా మీ కృతజ్ఞతాభావాన్ని తెలియజేయవలసిందిగా మనం చేస్తున్నాం. చప్పట్లు, అందరూ చప్పట్లు కొట్టాలి వారికి కృతజ్ఞత గురుస్వామి గారికి.
తస్మై బ్రహ్మ బ్రహ్మాయ
భాగదేవేనం ప్రణయతి బ్రాహ్మణార్థోద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద
బ్రాహ్మణే దివ్య
నమస్కుర్యాన్న పర్యాప్యానంతరాయ సర్వస్యాప్యై సర్వస్య జిక్షై
సర్వమేవ సర్వం జయతే మానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
సర్వం జయతి శతమా ఏ ప్రతిష్ఠ.